Visakha ఉక్కును ప్రైవేటీకరణం చేసే అంశాన్ని ఇప్పటికీ వెనక్కు తీసుకోలేదని సాక్షాత్తు కేంద్ర ఉక్కు గనుల శాఖ స్పష్టం చేసింది. కార్మిక నాయకుడు పాడి త్రినాథ్ మార్చి మూడో తేదీన పబ్లిక్ గ్రీవెన్స్ ద్వారా అడిగిన ప్రశ్నలకు ఉక్కు మంత్రిత్వ శాఖ స్పష్టమైన సమాధానమిచ్చింది. రెండు వేల ఇరవై ఒకటి జనవరిలో కేబినెట్ కమిటీ తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కు తీసుకోలేదని మంత్రిత్వ శాఖకు చెందిన deputy secretary Gopal Krishnan Ganesan April మూడో తేదీన సమాధానమిస్తూ స్పష్టం చేశారు. అంతేకాదు, ప్రైవేటీకరణ ఏ విధంగా చేయాలన్న పని మీదనే ఉన్నట్టు కూడా గణేశన్ వెల్లడించారు. ఒక పక్క కేంద్రం visakha ఉక్కును ప్రైవేటీకరణ చేసే విషయంలో తన పని తాను చేసుకుపోతున్నా రాష్ట్ర ప్రభుత్వంలో మాత్రం ఎటువంటి చలనం కనిపించడం లేదు. గతంలో ఇదే ప్రశ్నకు కేంద్ర ఆర్థిక శాఖ ఇదే విధంగా సమాధానమిచ్చింది. అయినప్పటికీ అది ఫేక్ అంటూ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్న కొంతమంది సోషల్ మీడియాలో ప్రచారం చేశారు. అప్పుడు ఆర్థిక శాఖ అధికారికంగా ఇచ్చిన సమాధాన పత్రాన్ని కూడా ప్రచురించడంతో వీళ్ల నోళ్లకి తాళాలు పడ్డాయి. visakha ఉక్కులో జరుగుతున్న పరిణామాలను రాస్తుంటే దాన్ని ప్రభుత్వ వ్యతిరేక వార్తలుగా చిత్రీకరించి వైరల్ చేయడానికి ప్రయత్నించడం దారుణమైన విషయం. visakha ఉక్కును రక్షించుకోవలసిన బాధ్యత యావత్ telugu ప్రజలపై ఉంది. visakha ఉక్కును కాపాడే బాధ్యత ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సి ఉంది. కానీ visakha ఉక్కులో ఒకదాని తర్వాత మరొకటి ప్రైవేటీకరణ వైపు అడుగులు పడుతున్నా రాష్ట్ర ప్రభుత్వం ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు. మార్చి ఒక్క నెలలోనే visakha ఉక్కులో పన్నెండు వందల మందికి వీఆర్ఎస్ ఇచ్చేసి ఇంటికి పంపేశారు. వీరుగాక మరో పన్నెండు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను కూడా ఉద్యోగాల నుంచి తొలగించారు. కొత్త ఉద్యోగాలు ఎలాగూ లేవు, ఉన్న ఉద్యోగాల్ని తీసేస్తుండడం వల్ల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. బొకారో స్టీల్లో ఆందోళన చేపట్టిన నిర్వాసితులపై పోలీసులు లాఠీచార్జీ చేశారు. ఇందులో ఒక కార్మికుడు మృతి చెందాడు. నిర్వాసితులకు ఉద్యోగాలు కల్పించనందునే బొకారో స్టీల్లో ఆందోళన జరుగుతోంది. పోలీసుల లాఠీకి ఒక నిర్వాసితుడు చనిపోవడంతో మొత్తం ప్లాంట్నే కార్మికులు నిలిపివేశారు. దాదాపు పదమూడు వేల టన్నుల ఉత్పత్తి నిలిచిపోయింది. దీనికి కారణమైన చీఫ్ జనరల్ మేనేజర్ను పోలీసులు అరెస్టు చేశారు. ఇప్పుడు visakha ఉక్కులో అదే పరిస్థితి ఎదురు కాబోతోంది. ఉద్యోగాలు కోల్పోయిన కాంట్రాక్ట్ కార్మికులు తమ ఆందోళనను ఉధృతం చేయబోతున్నారు. మరోపక్క నిర్వాసితులు తమకు ఉద్యోగాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రోడ్డు మీదకు రావడానికి సిద్ధపడుతున్నారు. ఏ క్షణంలో ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి visakha ఉక్కులో ఉంది. మరోపక్క యాజమాన్యం నిర్వీర్యమైపోయింది. మెయిల్ సీఎండీ సక్సేనాను తీసుకొచ్చి visakha ఉక్కుకు ఇన్ఛార్జ్ సీఎండీగా కూర్చోబెట్టి ఆరు నెలలు పూర్తయింది. సక్సేనా పదవీకాలం పూర్తయినా visakha ఉక్కు సొమ్ముతో ఆస్ట్రేలియాలో పర్యటిస్తున్నారు. పర్మనెంట్ సీఎండీగా ఎంపికైన శక్తిమణి నియామకం ఏమైందో ఎవరికీ తెలియదు. ఆరు నెలల కాలంలో ప్లాంట్ను అతలాకుతలం చేసి పారేశారు. అయినా స్థానిక ప్రజాప్రతినిధులు నోరు విప్పడం లేదు. ఇప్పుడు కేంద్ర ఉక్కు గనుల శాఖ ఉన్నతాధికారి స్వయంగా visakha ఉక్కును ప్రైవేటీకరణ చేయడం ఖాయమని స్పష్టం చేశారు.
అయినప్పటికీ ప్రజాప్రతినిధుల్లో చలనం లేదు. దీనిపై ఇప్పటికైనా స్పష్టత ఇవ్వకపోతే కూటమి ప్రభుత్వానికి ప్రజల నుంచి ఇబ్బందులు ఎదురుకాక తప్పదు. ఇప్పటికైనా స్థానిక ప్రజాప్రతినిధులు స్పందిస్తారేమో చూడాల్సిందే. లేదంటే ప్రజలు రోడ్ల మీదకొచ్చే ప్రమాదం ఉందని గ్రహించాలని కార్మిక సంఘాలు హెచ్చరిస్తున్నాయి.
Don't forget to like, subscribe and share the videos.